ఏదైనా తిందామని సాయంత్రం పూట అలా రోడ్డు మీదకు వెళ్ళగానే ఓ సైడ్ panipuri బండి కనిపిస్తూ ఉంటుంది. ఎంత జనాలు ఉన్నప్పటికీ గబుక్కున వెళ్ళి ఓ ప్లేట్ panipuri ఆర్డర్ చేసుకుంటాం. మన వాట వచ్చేంత వరకు వెయిట్ చేసి panipuri పడగానే మళ్ళీ ఎవరో లాగేసుకుంటున్నట్టు భయంతో గటుక్కున మింగేస్తుంటాం. ఆ టేస్ట్కి టెంప్ట్ అయిపోతాం. కానీ అది ఎంతవరకు సేఫ్, మన హెల్త్కి ఏమైనా బెనిఫిట్, ఇంతకీ మేకింగ్ panipuri స్టోరీ ఏంటో ఒళ్ళుకేయండి.
అబ్బో, panipuri బండి చూడగానే మనందరికీ నోరూరుతుంది. రోడ్ సైడ్ పెట్టుకున్న బండి దగ్గర నుంచి వెళ్తుంటేనే లొట్టలేసుకుంటూ ఉంటాం. ఓ పూరికి ఓ రంధ్రం కొట్టి రకరకాల పదార్థాలతో దాన్ని నింపేస్తుంటే, నీటిలో ముంచి తీస్తుంటే ఎప్పుడు ప్లేట్లో వేస్తాడో ఎప్పుడు నోట్లో పడేసుకుంటామోనని తెగ ఎదురు చూస్తుంటాం. ప్లేట్లో పడి పడగానే నోట్లో పారేసుకుంటాం. అప్పటికే panipuri బండి దగ్గర చాలా మంది వెయిటింగ్లో ఉంటారు. అంతలో గుంపులో నుండి ఎవరో ఒకరు భయ్యా తోడా ప్యాజ్ దాలో అంటారు. అదే వరుసలో అందరూ గొంతు కలిపి మళ్లీ ఉల్లిపాయలు వేసుకుంటారు. ఒకటి రెండు ప్లేట్లు తిన్నాక చివరకు ఓ ప్లేట్లో panipuri నీళ్లు పోసుకుని జుర్రేస్తుంటాం. ఆ panipuri తిన్న అనుభవాన్ని నెమరేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాం. నిత్యం panipuri బండ్ల దగ్గర ఇదేగా జరిగేది. కానీ panipuri ప్రియులకు ఓ పిడుగులాంటి వార్త బయటకొచ్చింది. panipuri నీళ్లు అమృతంలా తాగుతుంటే బీ కేర్ఫుల్ అంటూ ఓ వార్నింగ్ వినిపించింది. ఆ వార్నింగ్ ఏంటంటే, నీళ్లలో చింతపండు రసానికి బదులు యాసిడ్ కలుపుతున్నారని చెబుతున్నారు అధికారులు. నీటిలో యాసిడ్ కలపడం వల్లే దాని రుచి పెరిగిందని, దీంతో ఈ పదార్థానికి మరింత ఎడిక్ట్ అయ్యారని అధికారులే చెబుతూ ఉండడం విశేషం. మరి panipuri నీళ్లలో యాసిడ్ కలిసిందని తెలిసేది ఎలా అనే కదా మీ డౌట్, అనుమానం. ఎలా అంటే, panipuri నీటి రంగు ముదురు రంగులో కాకుండా తేలికగా మారితే నీటిలో యాసిడ్ కలిపారని అర్థం. స్టీల్ బౌల్లో దీన్ని పోసి చూస్తే అంచుల చుట్టూ మచ్చలు ఏర్పడతాయి. ఇలా కూడా కనిపెట్టలేకపోతే అబ్జర్వేషన్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. తాగేటప్పుడు గొంతులో మంట, చికాకు, అలాగే కడుపులో మంట లక్షణాలు కనిపిస్తుంటే ఖచ్చితంగా అనుమానించాల్సిందే. వాంతులు, వికారం అనిపించినా వెంటనే వైద్యుల్ని సంప్రదించడం మంచిది. ఇతరులను కూడా అలర్ట్ చేయాలి.
సో ఒక్కసారి panipuri తినే ముందు జాగ్రత్త, ఒక్కసారి ఆలోచించి తినడం బెటర్. ఎందుకంటే panipuri తింటే చికాకులు, కడుపులో మంటలే కాదు, క్యాన్సర్ వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని చెప్తున్నారు. panipuri మసాలా వాటర్లో మంచి మనకు ఇచ్చే వాటర్ మన ప్రాణాల్ని ముంచేసే ప్రమాదం ఉందని తెలుసుకోండి. అపరిశుభ్రమైన వాతావరణంలో panipuri తయారు చేయడం కాకుండా నాణ్యత లేని మసాలాలు వాడుతున్నారు panipuri నిర్వాహకులు. అసలు ఏంటి panipuri తయారీ, దానివల్ల కలిగే నష్టాలేంటి? దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ద్వారా తెలుసుకుందాం.
గప్చుప్ అంటే చాలా అందరికీ ఇష్టమైన ఆహార పదార్థం. సాయంత్రం అయిందంటే చాలు చాలామంది గప్చుప్ తింటారు. కానీ ఇప్పుడు ఆ గప్చుప్ తింటే మాత్రము అనారోగ్యాలకు గురి కావాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఎందుకంటే గప్చుప్ తింటే క్యాన్సర్ వస్తుందని చెప్పి ఇప్పటికే సైంటిస్టులు కూడా చాలా సంబంధించిన ఆ విషయాలు కూడా వెల్లడించారు. అయితే ఈ నేపథ్యంలో తమిళనాడు ఇంకో రాష్ట్రంలో కూడా ఈ యొక్క గప్చుప్ని పూర్తిగా బ్యాన్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో మాత్రము గప్చుప్ తింటున్నారు, కానీ ఎక్కడ దీనికి సంబంధించిన వారి యొక్క ఆరోగ్యానికి సంబంధించి వారు ఆలోచించుకోలేని పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క గప్చుప్ తయారు చేసే విధానం కావచ్చు, అంతేకాకుండా అందులో గప్చుప్ తయారు చేసే దాంట్లో ఏదైతే వాటర్ ఇస్తారో మిర్చి వాటర్ అందులో మాత్రం పూర్తిగా కెమికల్ కలుపుతున్నారు. ఎందుకంటే ఒక టేస్ట్ వచ్చే విధంగా కూడా పూర్తిగా కెమికల్ కలుపుతున్నారు. అంతేకాకుండా ఆ కెమికల్ కలిపిన పదార్థాలను తింటే ఇంకా తినాలనిపించే రుచి కూడా ఉంటుంది. కానీ ఇక్కడ సంబంధించి చూస్తే మాత్రము ప్రజలు గప్చుప్ మాత్రము ప్రతిరోజు తింటారు కాబట్టి వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని కూడా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ యొక్క గప్చుప్ తింటే క్యాన్సర్ వస్తుంది, దాని తర్వాత మరణించే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇప్పటికైనా ప్రజల యొక్క గప్చుప్ పైన దీనికి సంబంధించి పూర్తిగా తెలుసుకోవాలి, దాన్ని తయారు చేసే విధానం కావచ్చు, అంతేకాకుండా గప్చుప్లో ఆ వాటర్ ముంచి మనకి ఇచ్చే దానికి సంబంధించి కూడా పూర్తిగా అందులో ఎలాంటి కెమికల్ వాడుతున్నారో తెలుసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. మొత్తానికి చూస్తే మాత్రము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనికి సంబంధించి గప్చుప్ తయారు చేసే విధానంలో పూర్తిగా అపరిశుభ్రత నెలకొంది. అయితే ఎందుకంటే వారు సంబంధించిన ఆ యొక్క గప్చుప్ వేసే సమయంలో కూడా వారు ఎలాంటి యొక్క గ్లౌజులు కానీ అంతేకాకుండా ఎలాంటి యొక్క జాగ్రత్తలు కూడా తీసుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. గప్చుప్ తినాలంటే చాలా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. అంతేకాకుండా చాలామంది కూడా ఈ యొక్క గప్చుప్ తింటున్న వారికి సంబంధించి కావచ్చు, ఇలాంటి ఈ యొక్క పూరి చాట్ పెట్టిన వారంతా కూడా అపరిశుభ్ర వాతావరణంతోనే పూర్తిగా ఈ యొక్క గప్చుప్ కూడా వేస్తున్నారు. కొంతమంది అయితే వాష్రూమ్కి వెళ్ళినా కూడా చేతులు కడుక్కోకుండా అలాగనే గప్చుప్ ఎవరైతే తినడానికి వస్తున్నారో వాళ్ళకి ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి చూస్తే ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క గప్చుప్ తింటే మాత్రము ఆరోగ్య పరిస్థితి మాత్రము పూర్తిగా ఆందోళనకరంగా మారే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఓటు స్టూడియో.